కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ పర్యవేక్షణలో దాతల సహకారంతో ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సోమవారం జగ్గంపేట నియోజకవర్గం బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వేములకొండ జోగారావు కుమారుడు చైతన్య ఆర్థిక సహాయంతో అన్న క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్ఎస్ అప్పలరాజు మాట్లాడారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో ప్రతి సోమవారం దాతల సహకారంతో ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఈ వారం జోగారావు గారి కుమారుడు చైతన్య ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేపట్టామని, పేదల ఆకలి తీర్చేందుకు తెలుగుదేశం పార్టీ ఆగస్టు పదిహేను నుండి అన్న క్యాంటీన్ నిర్వహించి ఐదు రూపాయలకే పేదల ఆకలి తీరుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్షెట్టి భద్రం, కొత్త కొండబాబు, దాపర్తి సీతారామయ్య, రాయి సాయి, యువ రామారావు, కెవిఎస్ మూర్తి, బి పార్థసారథి, జీవి సుబ్రహ్మణ్యం, డేగల సత్యబాబు, బద్ది సురేష్, మార్షెట్టి రాధా, ఎస్వి ప్రసాద్, కొత్త నాగపండు, నాగిరెడ్డి అనిల్, తుమ్మల కిషోర్, ప్రేమ స్వరూప్ బుజ్జి, ముక్కపల్లి బాబు, వాన్శెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఓకే వచ్చే.
మరి మన వేములకొండ జోగారావు గారు ఆర్థిక సహాయంతో పేదవాళ్ళందరికీ కూడా ఈ రోజున అన్న ప్రసాదం పెట్టడం జరిగింది. అలాగే ప్రతి సోమవారం ఒక్కొక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు పెడతా ఉన్నాడు నెహ్రూ గారు ఆదేశాల మేరకు. మరి మన వైఎస్ఆర్లో మరి అన్నా క్యాంటీన్లు కూలగొట్టడం జరిగింది. మరలా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీలోకి అధికారం వచ్చిన తర్వాత మరి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లు పెట్టి అందరికీ, పేదవాడికి, కార్మికుడికి, రిక్షా కార్మికుడికి అందరికీ భోజనం పెట్టేటువంటి అవకాశం రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి అందరికీ కడుపు నిండుద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జోగారావు గారు ఇటువంటి మంచి జోగారావు గారి కుమారుడు చైతన్య పేరు మీద మరి అన్న దానం పెట్టడం జరిగింది అన్న క్యాంటీన్ ద్వారా. మరి ఆ చిన్న వయసులో ఆ యువకుడు కూడా మరి ఆ మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు అభినందిస్తా సెలవు తీసుకుంటా ఉన్నాం.